ఇరవై ఒక్క తమలపాకులు, ఆ ఇరవై ఒక్క తమలపాకుల పైన ఇరవై ఒక్క లవంగాలు పెట్టి గణపతికి సమర్పించండి. పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేదాకా ఉంచి ఆ తర్వాత అది నైవేద్యం పెట్టి హారతిచ్చి అంతా కంప్లీట్ అయ్యాక మీరు చేయాల్సింది, ఆ లవంగము అనేటువంటిది మామూలుగా మీరు వంటల్లో అయినా వాడవచ్చు, లేదా ప్రతిరోజు ఒక లవంగం హ్యాపీగా బయటికి వెళ్ళేటప్పుడు ఒక లవంగం నోట్లో వేసుకుని వెళ్ళవచ్చు. ఆ తమలపాకులు అనేటువంటివి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇంట్లో వాడవచ్చు, తాంబూలానికి వాడవచ్చు. అలా లేదు అని అంటారా, గుమ్మానికైనా సరే అదే రోజు సూది దారంతో గుచ్చేసి గుమ్మానికైనా సరే తోరణం కట్టచ్చు. ఆ విధంగా చేయటం వలన పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. అలాగే ఆ లవంగం అనేటువంటిది ఒక ఇంటర్వ్యూకి వెళ్ళదలుచుకున్నా లేదా ఇంకేదైనా ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళినా ఆ లవంగం నోట్లో వేసుకుని వెళ్ళండి. అలా వెళ్ళారు అంటే మాత్రం మీరు ఏ జాబ్ అయితే కావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంటారో దాదాపు ఆ ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనితో పాటుగా vijayamargam మాల అని చెప్పేసి కూడా ఎప్పుడూ తెలియచేస్తున్నాను. ఆ vijayamargam మాల మ్యాక్సిమం అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు. ఎవరికి ఏ సమయం అయితే కేటాయించడం జరుగుతుందో ఆ సమయానికి ఒక పది నిమిషాలు అటు ఇటుగా రావడానికి వస్తే చాలా చాలా మంచిది.